Good morning, Doctor Shantivardhini from Yashoda Hospital, Secunderabad. I'm a surgeon, proctologist. Today's my talk is anal pain. మలద్వారం దగ్గర వచ్చే నొప్పి. ఈ నొప్పి అనే సమస్య చాలా వరకు Fissure అనే ప్రాబ్లంతో ఎక్కువ ఉంటుంది. నొప్పి, మంట, దురద, ఈ మూడు ప్రాబ్లమ్స్ చాలా వరకు majority of the times the diagnosis may be fissure. అక్కడ స్లిట్ లాగా, అంటే ఒక కట్ లాగా చీలిపోతుంది. చాలా వరకు సెల్ఫ్ ఎగ్జామినేషన్తో పేషెంట్స్కే అర్థమవుతుంది అక్కడ ఏదో కట్ లాగా అయింది అని చెప్పి. ఆ కట్ అనే దాన్ని Fissure అంటారు. బాగా హార్డ్ స్టూల్ స్ట్రెయినింగ్తో, అంటే బాగా ప్రెషర్ తోటి పుష్ చేయటం వల్ల, గట్టిగా తోయటం వల్ల అది పగిలిపోతుంది. అంటే పగలటాకి కారణాలు రిపీటెడ్గా జరగటం. ఎందుకంటే యానల్ కెనాల్ స్ట్రెంగ్త్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మలద్వారం చాలా గట్టి రెసిస్టెన్స్ ఇస్తుంది. ఆ రెసిస్టెన్స్లో కూడా పగిలింది అంటే ఎన్నో సంవత్సరాల నుంచి, లేదంటే ఎన్నో రోజుల నుంచి, లేదంటే చాలా హార్డ్ సైజ్, అంటే యానల్ ద్వారము ఒక three point eight to four centimetres వరకు స్ట్రెచ్ అవ్వగలుగుతుంది మే హ్యూమన్ బీయింగ్స్లో. అంతకంటే పెద్ద హార్డ్ స్టూల్ కనుక ఫామ్ అయితే అది అంటే సైజు అప్రాప్రియేట్ కాదనమాట. అంటే చిన్న సైజులోంచి పెద్ద సైజు మనం తోస్తున్నప్పుడు జరిగే రాపిడికి అక్కడ పగిలిపోతుంది, దాన్ని Fissure అంటారు. Fissure అనేది ఎప్పుడైనా సరే ఎక్యూట్గా, అంటే ఫామ్ అయిన ఒక వన్ మంత్ లోపల డాక్టర్ని కనుక చూడగలిగితే మెడికల్ మేనేజ్మెంట్ తోటి హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుంది, దానికి ఏమీ ఆపరేషన్ అవసరం లేదు. అలా కాకుండా రిపీటెడ్గా ఆ ప్రాబ్లమ్ని కనుక ఫేస్ చేస్తూ ఉంటే అప్పుడు అది క్రానిక్ కండిషన్లోకి వెళ్ళిపోతుంది. అంటే మెడికల్ మేనేజ్మెంట్ తోటి పెద్దగా రెస్పాన్స్ రాదు, పేషెంట్కి అర్థమవుతుంది అది మెడిసిన్స్ ఇన్ని వాడినా కూడా తగ్గట్లేదు అని. అప్పుడు వస్తే కనుక మన దగ్గర డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయండి. అంటే చాలా లేజర్ కంటే కూడా మినిమల్ ఇన్వేజివ్ ప్రొసీజర్ చేస్తాను నేను ఫిషర్లో. My own innovative technique, అంటే నా own technique, all over the India people are practicing, అది non scalpel sphincterotomy. This is my own innovative technique. అంటే మనం వ్యాసెక్టమీస్ ఎట్లా చేసేవాళ్ళమో కుట్టు లేకుండా, ఆ విధానంలోనే నాన్ స్కాల్పెల్ స్పింక్ట్రాటమీ అంటారు. ఉదయం చేసుకుని సాయంత్రం ఇంటికి వెళ్ళిపోవచ్చు, దర విత్ ఇన్ త్రీ డేస్ వర్క్కి వెళ్ళిపోవచ్చు. ఎటువంటి కుట్టు ఉండదు, ఎటువంటి కోత ఉండదు, గాయం అనేదే లేకుండా చేయగలుగుతాము. చిన్న ప్రాబ్లము ఈ Fissure కోసం చాలా రోజులు సఫర్ అయ్యి Fissure నుంచి ఫిస్టులాస్ తయారవటం, ఫిస్టులాస్ నుంచి Piles తయారవటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సింపుల్ ప్రాబ్లమ్ని చక్కగా ముందే వచ్చి డాక్టర్ని కలిస్తే కనుక మంచి treatment తీసుకునే అవకాశం ఉంటుంది. ఎర్లీగా వస్తే అసలు ఏమీ చేయకుండా medical management, life style modification తోటే మీ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. So this is my advice to see early to the proper concern doctor for the fissure problem. Thank you.